కోట్లు సంపాదించిండు నీ అయ్యా నాగేశ్వరరావు, నువ్వు సంపాదించినావు, ఇద్దరు కొడుకులు సంపాదించులు, ఆమెలో సంపాదించింది నీ భార్య. ఇంకెందుకు బే ఆస్తి ఎడబెట్టుకుంటావు? బిగ్ బాస్ చూసేటోళ్ళు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, నాలాంటోడు బిగ్ బాస్లో పోయిండు అనుకో, ఒక్క తనుదంతా ఒకటే తను, మళ్ళీ వాడిని మొత్తం బలగాల, నా బొచ్చొక్కటి బీకాడు వాడు అన్నాడు అనుకో, లోపలికి వచ్చి పలక తెంగుతారు. అది నా కెపాసిటీ కుర్చీ తాతది కాలా పాషా. అట్లా కాదు బాబాయ్, మనిషికి పట్టుదల ఉండాలా, ఈ పని చేస్తా అని నమ్మకం ఉండాలా, చెయ్యాలా. ఇంకోటి, అమ్మ నాన్నను జీవితంలో మర్చిపోవద్దు, వాళ్ళు లేకపోతే నీ జన్మ లేదు. ఇంకొకటి, ఆడిపిల్లని ఏడిపియద్దు. ఆడిపిల్ల మన చెల్లె కావచ్చు, అక్క కావచ్చు, భార్య కావచ్చు, అమ్మ కావచ్చు, నీ కాళ్ళకు దండమయ్యా, ఆడిపిల్లని ఏడిపియద్దు. ఇది నా మాటే అనుకోండి, వాగ్దానమే అనుకోండి, ఆడిపిల్లని ఎప్పుడు ఏడిపియద్దు. నాకు నలుగురు అక్కలు, ఒక చెల్లె. నా చెల్లె చచ్చిపోయింది హెల్త్ బాగాలేక. నా ముగ్గురు కొడుకులు. నేను ఇక్కడ నిలబడ్డా కదా, అంత దూరం ఉండి మాట్లాడతారు, అబ్బా కాయ్ పైసే పోనా, కానీ దగ్గరికి రారు.